నగరంలోని కిట్స్లో స్టార్టప్లను జనింపజేసే స్టూడెంట్ టెక్నికల్ ఈవెంట్ను విజయవంతంగా ప్రారంభించారు.
Kakatiya Institute of Technology Science Warangal student activity సెంటర్లోని technical club ఆధ్వర్యంలో ఇన్స్టిట్యూషన్ ఇన్నోవేషన్ కౌన్సిల్ హెచ్ఆర్డి కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ పిలుపు మేరకు బీటెక్ విద్యార్థుల కోసం స్టార్టప్లను జయింపచేసే స్టూడెంట్ టెక్నికల్ ఈవెంట్ ఐడియాథాన్ను నిర్వహించిందని ప్రిన్సిపాల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్ఐటి వరంగల్లోని ఈసీఈ విభాగం ప్రొఫెసర్ ఎల్ ఆంజనేయులు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరున డీన్ విద్యార్థి వ్యవహారాలతో కలిసి జ్యోతి వెలిగించి కిట్స్ వరంగల్ క్యాంపస్లోని న్యూ సెమినార్ హాల్లో టెక్నికల్ ఈవెంట్ ఐడియాథాన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్ఐటి వరంగల్లోని ఈసీఈ విభాగం ప్రొఫెసర్ ఎల్ ఆంజనేయులు మాట్లాడుతూ, విద్యార్థులు తమ సాంకేతిక రంగానికి సంబంధించిన వినూత్న ఆలోచనలు రూపొందించేందుకు, అత్యంత సంక్లిష్టమైన వాటిని పరిష్కరించేందుకు ఉచితంగా సాయం అందజేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, ఆవిష్కరణల కోసం సాంకేతిక నైపుణ్యాన్ని పెంపొందించడం ఈవెంట్ యొక్క ప్రధాన ఉద్దేశమని ఆయన హైలైట్ చేశారు. ఇది మా విద్యార్థులను సాంకేతికంగా ఉన్నతంగా మరియు ఇన్నోవేషన్ కొత్త స్టార్టప్లకు దారితీస్తుందని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో విద్యార్థి వ్యవహారాల డీన్ ప్రొఫెసర్ వి శంకర్, విద్యార్థి వ్యవహారాల associate dean M Narasimharao, faculty coordinator doctor B Vijay Kumar, విభాగాధిపతి physical sciences doctor D Prabhakarachari తదితరులు పాల్గొన్నారు.